Hi friends, hello, welcome back to my channel. మొన్న నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే కిడ్నీ బీన్స్ తీసుకున్నాను. తెలుగులో రాజ్మా అంటారండి. రెడ్ కలర్లో ఉన్న స్మాల్ సైజులో ఉన్న కిడ్నీ బీన్స్ రాజ్మాలు అయితే తీసుకున్నాను. వీటిలో రకాలైతే ఉంటాయి. పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, తెల్లవి ఉంటాయి, ఎర్ర ఎర్రవి ఉంటాయి. అయితే నేను రెడ్ కలర్వే తీసుకున్నాను. ఇవి చిన్న సైజులో తీసుకున్నాను. వీటిని రాత్రి మొత్తం ఎయిట్ అవర్స్ అలా నానబెట్టి మార్నింగ్ కర్రీ కానీ స్నాక్స్ కానీ చేసి పిల్లలకు పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎదిగే పిల్లలుగా ఉండి ఇలాంటి మంచిగా ప్రిపేర్ చేస్తే వాళ్ళకి హెల్దీ ఫుడ్, ప్రోటీన్స్ అందించిన వాళ్ళు అవుతాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆలమండి అండి. ఈ ఆలమండి కూడా పిల్లలకి మా రాత్రి నానబెట్టి మార్నింగ్ ఒక రెండు లేదా మూడు నాలుగు ఇస్తే బ్రెయిన్ షార్ప్గా అవుతుంది. కణ విభజనకు ఉపయోగపడుతుందండి. ఇది ఫోలిక్ యాసిడ్ పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇది కూడా నేను డీమార్ట్లో తీసుకున్నాను. Okay friends, bye.